ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం ఇప్పటికే అందించడం జరిగింది. అంటే ముఖ్యంగా కొత్త వారికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశాలు ఇచ్చి తెలంగాణలో మంజూరు పత్రాలు అయితే అందించడం జరిగింది. సో ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి కొత్త రేషన్ కార్డు ఉన్న వారందరికీ ఒక గుడ్ న్యూస్ రావడం జరిగిందనమాట. సో వీరి కార్డులు కూడా తీసేయబోతున్నారనమాట. సెప్టెంబర్ 30 తారీఖు నుంచి దాదాపు 1,17,00,000 కార్డులు అయితే తీసేయబోతున్నారనమాట. సో అందులో మన పేరుందా లేదా ఎలా తెలుసుకోవాలి, ఇందుకు సంబంధించి మనకు వచ్చే నెల నుంచే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వారికి కూడా సన్న బియ్యం ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇందుకు సంబంధించి ఉన్నతాధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే వచ్చే నెల నుంచి ఇవన్నీ కూడా ఉచితంగా అయితే అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. సో వేటిని అందించబోతున్నారు ఏంటి, సో ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ముఖ్యంగా కేంద్రం నుంచి రాష్ట్రాలకు చూసుకున్నట్లయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. 2025 జూలై 8న రాష్ట్రాలకు కేంద్ర ప్రాంతాలకు సంబంధించి ఒక లేఖలో సంబంధించి ఇవ్వడం జరిగింది. అందులో Department of Food and Public Distribution Secretary Sanjeev Chopra సరైన వ్యక్తులకు రేషన్ కార్డు అందించేందుకు ఈ చర్యలు అయితే తీసుకుంటున్నట్టు చెప్పడం జరిగిందనమాట. ఈ డేటా అనేది తీసుకుంటున్నారు. ఇందులో వచ్చేసి సిబిడిటి, అదేవిధంగా సిబిఐఎస్సి, అదేవిధంగా ఎంసిఏ, అదేవిధంగా ఎంఓఆర్ఈహెచ్ కావచ్చు, పిఎం కిసాన్. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పిఎం కిసాన్ అయితే వాళ్ళకు డబ్బులు మనకు ప్రతి ఏటా కూడా 3 విడతల్లో పైసలు పడతాయి కదా. సో ఈ డేటా కూడా తీసుకుంటున్నారనమాట. అనేక సంస్థల డేటా నుంచి సమాచారాన్ని తీసుకొని వాటిని వీటన్నిటిని కూడా సరిపోల్స్తారు అనమాట. దేనికైనా మిస్ మ్యాచ్ అవుతుందా, ఎవరు తీసుకుంటున్నారు ఎవరు తీసుకోవడం లేదని చెప్పేసి. సో ఇందులో వచ్చేసి అనర్హులు కనుక గుర్తించినట్లయితే లేఖలు అయితే రాయడం జరిగింది. చాలామంది అయితే ఉన్నారట. సో ముఖ్యంగా ఇది ప్రధానంగా ఎందుకు చేస్తున్నారు ఏంటంటే పేదల్లో నిరుపేదలకు మాత్రమే రేషన్ కార్డు అనేది లబ్ధి అనేది పొందాలని, ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రజలందరికీ చేయూతనిచ్చేందుకు ప్రభుత్వం ఈ పథకాలను అయితే తీసుకువచ్చింది. ప్రజా పంపిణీ వ్యవస్థల్లో పారదర్శకత నిర్ధారిస్తుందని చెప్పేసి కేంద్రం సంబంధించినటువంటి అధికారి చోప్రా అయితే తెలియడం జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అయితే ఎందుకు మరి ప్రస్తుతానికి ఎలాంటి రూల్స్ వల్ల తొలగించబోతున్నారు ఏంటనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలామంది వీరిలో ఆదాయ పన్ను చెల్లింపుదారులు అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారనమాట. ఎవరికైతే 4 చక్రాల వాహనాలు యజమానులు కూడా ఉన్నారన్నమాట. అంటే కార్లు ఉన్నాయి, ఇతరత్ర లగ్జరీ కార్లు అయితే ఉన్నాయన్నమాట. ఇక రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ, కార్పొరేషన్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వంటి ప్రభుత్వ సంస్థలు డేటాబేస్ని కూడా రేషన్ కార్డుకి అయితే లింక్ చేస్తున్నారన్నమాట. ఎవరికి కార్లు ఉన్నాయి, ఎవరికి ఆదాయ పన్ను కడుతున్నారు ఏందని వివరాలన్నీ కూడా ఒక్కొక్కటిగా సరిపోలుస్తున్నారన్నమాట. ఇక 94,71,000 మంది రేషన్ కార్డుదారులు పన్ను చెల్లిస్తున్నట్లు గుర్తించడం జరిగింది. ఇక 17 లక్షల చిల్లర మంది 4 వీలర్ అంటే కార్లు అయితే ఉన్నాయన్నమాట, అన్ని రకాల కార్లు. సో వారికి అదేవిధంగా 5 లక్షల పైగా కంపెనీ సంబంధించి డైరెక్ట్గా ఉన్నట్లు తేలింది. మొత్తం ఇందులో వచ్చేసి కార్డులకు సంబంధించి కేటగిరీలోకి రావడం అయితే జరిగిందనమాట. రేషన్ కార్డు సంబంధించి చూసుకున్నట్లయితే చాలా మందికి ఈ రకంగా కొంతమంది తొలగించాలా లేదా అని చెప్పేసి వెయిటింగ్ లిస్టులో అయితే ఉన్నారనమాట. అనర్హుల లబ్ధిదారులు తొలగించడం ద్వారా సో నిజమైనటువంటి అవసరమైన వారికి మాత్రమే మనకు 6 కేజీల సన్నబియ్యం అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈ డీటెయిల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసి చాలా మందికి రేషన్ కార్డు సంబంధించి మరోసారి వెరిఫికేషన్ అయితే ఉండబోతున్నాయి. డూప్లికేట్ కార్డులు కూడా తొలగించి అర్హులైన వారికి లబ్ధి చేకూర్చే బాధ్యత రాష్ట్రాలకైతే అప్పగించడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా మంది ఏదైతే వాహన యజమానులు, పన్ను చెల్లింపుదారులు అయితే ఉన్నారనమాట. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికే ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఎవరికి ముందుగా అందిస్తున్నారు ఏంటంటే వచ్చే నెల నుంచి మరి కొత్త రేషన్ కార్డు ఎవరికైతే వచ్చాయో వారికి రాష్ట్ర పౌర సరఫరా శాఖ నుంచి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. రేషన్ కోటా అయితే తీసుకోవచ్చు అనమాట. సెప్టెంబరు మనకు 1 తారీఖు నుంచి అనగా వచ్చే నెల నుంచి అయితే ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు అడిషనల్ ఇవి ఉచితంగా అయితే అందిస్తున్నారు అనమాట. అంటే ముఖ్యంగా పర్యావరణ రహిత సంబంధించినటువంటి బ్యాగ్ అయితే అందిస్తారనమాట. సరుకులు కావచ్చు, ఇతరత్వ. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికారంలో వచ్చినప్పుడు 9 రకాల సరుకులు అయితే అందించేవారు. మరి ఈసారి ముఖ్యంగా వాటిపైన కూడా కసరత్తు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద ఇటు పాత వారికి 6 కేజీల సన్న బియ్యం, ఇటు కొత్త వారికి కూడా 6 కేజీల సన్న బియ్యం అయితే అందిస్తారనమాట. మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. చాలామంది ఆధార్ కార్డు సంబంధించి అంటే రేషన్ డీలర్ వద్దకు వెళ్ళి మన యొక్క ఆధార్ కార్డు అయిందా లేదా, ఆధార్ కార్డు మీ ఈకేవైసీ అయిందా లేదా అనేది తెలుసుకోవాలన్నమాట. కేవైసీ సంబంధించి చాలామంది కేవైసీ చేసుకోలేదన్నమాట. సో అది ఒకటి అయితే దానివల్ల కూడా తొలగిపోతున్నారని చెప్పేసి. సో మరోసారి ఇప్పుడు తెలంగాణ దేశవ్యాప్తంగా కూడా ఆదాయ పన్ను, అదేవిధంగా 4 చక్రాల వాహనాలు, భూమి ఎక్కువ ఉన్నవారు, ఇలాంటి అంశాలు కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకునే అవకాశాలు అయితే ఉంది. అనర్హుల లిస్టు సంబంధించి చెక్ చేస్తున్నారనమాట. సెప్టెంబర్ 30 తారీఖు వరకు లాస్ట్ డెడ్ లైన్ అయితే విధించడం జరిగిందనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి మరి వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి రేషన్ కార్డుకు సంబంధించి తెలంగాణలో ఎన్ని కార్డులు క్యాన్సిల్ అవుతాయి ఏందనేది త్వరలోనే అప్డేట్ అయితే రాబోతాయి అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.